హలో, మనం ఉన్నది ఇప్పుడు present right now New Home Needs Furniture, Attapur, pillar number 102 దగ్గర, ఆపోజిట్ షకీల్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నాం. మన స్టోర్లో ఇప్పుడు ప్రజెంట్ రైట్ now offers నడుస్తున్నాయండి న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్కి.
ఓకే.
ఆ ఆఫర్స్ చూడాలంటే ఒకసారి మీరు చూడండి.
ఓకే. మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
మన స్టోర్స్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 10 ఓ క్లాక్ వరకు ఉంటుందండి.
ఓకే.
365 డేస్ ఓపెన్ ఉంటుంది మన షోరూమ్.
ఓకే అన్న. మన దగ్గర ట్రాన్స్‌పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటదన్న?
అవునండి, మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. Depends On the area మనకు ఛార్జెస్ ఉంటాయండి.
okay.
అది చాలా రీజనబుల్ ప్రైజెస్తోనే ఉంటుంది. ఎందుకంటే మనది ఫస్ట్ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి కస్టమర్కి మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి అండ్ గుడ్ సర్వీస్ ఇవ్వాలి.
డిస్టెన్స్‌ని బట్టి.
అది మెయిన్ కాన్సెప్ట్ అండి మాది.
ఓకే. ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేయాలంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటదా అన్న?
ఎస్ సార్, మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా కంప్లీట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కలర్ కస్టమైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సైజ్ కస్టమైజ్ కూడా అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర.
ఓకే.
మీ రిక్వైర్మెంట్ ప్రకారంగా మేము తగినట్టు మేము తయారు చేసి ఇస్తాం.
ఓకే.
మా రెస్పాన్సిబిలిటీ మీద మేము తయారు చేసి ఇస్తామండి అవుట్ ఆఫ్ స్టేషన్స్ వాళ్ళకి.
ఓకే. అన్న, ఫస్ట్ టైమ్ చూపిస్తున్నా అన్న?
అన్న, మన దగ్గర వచ్చేసి ఇప్పుడు present right now new year and Christmas offer నడుస్తుందండి.
ఓకే.
దాంట్లో మనకు 5 సీటర్ సోఫా వచ్చేసి 3 seater, 1 seater, 1 seater sofa వచ్చేసి మనకు సుపీరియర్ క్వాలిటీతోని మనకు అవైలబుల్ ఉందండి మన స్టోర్లో. Right now with colour customize ఆప్షన్స్తోని ఉంటుందండి.
ఓకే.
ఓన్లీ మనకు ప్రైస్ వచ్చేసి ఈ సోఫా వచ్చేసి మనకు 13,500లో పడుతుందన్న.
13,500లో మనకు టోటల్ 5 సీటర్ వస్తది.
5 సీటర్ సోఫా వస్తుంది. బయట మీకు మార్కెట్లో ఎక్కడ పోయినా కానీ 20,000, 25,000 అలా ఉంటుందండి ఇదే క్వాలిటీ.
ఓకే.
బట్ మన దగ్గర వచ్చేసి క్వాలిటీలు కూడా మనం 1% కూడా కాంప్రమైజ్ చేయలేదు సార్.
అన్న ఒకవేళ
మీరు చూడొచ్చు క్వాలిటీ మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలంటే మీకు ఇది పర్ఫెక్ట్ సోఫా అండి.
ఓకే.
విత్ స్లీక్ డిజైన్తోని మనకు తక్కువ స్పేస్లో మనకు సెట్ అయిపోతుందండి.
దీంట్లో మన కలర్ ఆప్షన్స్ ఉంటాయా అన్న?
కలర్ ఆప్షన్స్ మనకు ఇప్పుడు ప్రజెంట్ రైట్ now 2 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్లో చేసి ఇస్తానండి.
ఓకే.
ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ సేమ్ మోడల్లోనే వేరే కలర్ అవైలబుల్ ఉందండి.
ఓకే.
దాని తర్వాత మనకు వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఇప్పుడు చాలామంది హెడ్రస్ ప్యాటర్న్లో నాకు అవైలబిలిటీ ఏమైనా ఉన్నాయని క్వశ్చన్స్ అడుగుతుంటారండి కస్టమర్స్.
ఓకే.
తప్పకుండా అండి, మన దగ్గర అలాంటిది కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది హెడ్రస్ ప్యాటర్న్ మనకు ఫోమ్ బ్యాక్ ఉంటుందండి. మనకు కంప్లీట్లీ రెక్రాన్ బ్యాక్ ఉంటుంది. విత్ హ్యాండిల్ విత్ కప్ హోల్డర్స్తోని ఉంటుంది. విత్ స్వెట్ ఫ్యాబ్రిక్తోని మనకు అవైలబుల్ ఉందండి. 5 సీటర్ సోఫా ఇది కూడా మనకు ఆఫర్లో వస్తుందండి.
18,500లో పడుతుందండి మనకు.
18,500.
500లో పడుతుందండి.
Okay.
Colour customise ఏదైనా చేసుకోవచ్చండి. కంప్లీట్లీ 5 స్టెప్స్ మనకు అడ్జస్టబుల్స్ ఉంటాయండి. ఏ స్టెప్లో అయినా మనం ఆపుకోవచ్చండి. ఇది మనకు హోటల్కి కూడా నడుస్తుందండి, రెస్టారెంట్స్ కూడా నడుస్తుందండి, ఇంటికి కూడా నడుస్తుందండి, ఆఫీస్కి కూడా నడుస్తుందండి. అలాంటి క్వాలిటీ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ కంఫర్ట్తోనే మనకు ఉంటుందండి. ఇది rough and tough use చేసుకోవచ్చండి.
Rough and tough use చేసుకోవచ్చు.
ఇది మన దగ్గర ఇంకో చెస్టర్ మోడల్ సోఫా ఉందండి. యూజువల్లీ ఇది మార్కెట్లో వచ్చేసి మీకు యూనిక్ డిజైన్ అండి. ఇది చెస్టర్ ప్యాటర్న్లో న్యూలీ డిజైన్ మోడల్ అండి. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్లో వచ్చేసి మీకు దగ్గర దగ్గర 50,000 to 65,000 మధ్యలో ఉంటుందండి.
ఓకే.
బట్ మన స్టోర్లో వచ్చేసి బంపర్ ఆఫర్ కిందకు వస్తుందండి. 5 seater sofa, 3 seater, 1 seater and 1 seater వస్తుందండి. కేవలం మనకు వచ్చేసి 25,500లో వస్తుందండి.
25,500లో.
500. All the colour customize available sir, all the sizes also available sir.
అన్న, ఒకవేళ వేరే కలర్ ఏమైనా సెలెక్ట్ చేసుకుంటే ప్రైస్ ఏమైనా డిఫరెన్స్ వస్తుందా అన్న?
లేదండి, డిఫరెన్స్ మనకు సేమ్ ఫ్యాబ్రిక్లో వెళ్తే మనకు ప్రైస్ ఏం డిఫరెన్స్ కాదండి. In case of the fabric మీరు హై గ్రేడ్ ఫ్యాబ్రిక్ ఇంకా యూజ్ చేసుకుంటే కొద్దిగా మ్యాక్సిమం పెరుగుతుంది, లేకపోతే సేమ్ ప్రైస్లోనే మనకు ఉంటుందండి.
okay. ఆ డిఫరెన్స్ అమౌంట్ ఏది ఉందో అది ఎక్స్ట్రా అవుతుంది. ఓకే. ఓకే. నెక్స్ట్ అన్న?
మనకు వచ్చేసి చాలామంది అడుగుతారు, లో బడ్జెట్లో budget friendly, pocket friendly sofa మనకు కావాలంటారు చాలామంది.
ఓకే.
అండ్ ఎల్ షేప్లోనే కావాలంటారండి. వాళ్ళ కోసం మేము కొత్తగా మోడల్ తెచ్చామండి. ఇది ఎల్ షేప్ సోఫా మనకు వచ్చేసి 5 సీటర్ సోఫా ప్లస్ 2 stools plus centre table.
Centre table.
Market price వచ్చేసి మీకు ఇది వచ్చేసి మామూలుగా 35,000 to 40,000 మధ్యలో ఉంటుందండి. బట్ మన స్టోర్లో ఎక్సైటింగ్ ప్రైస్ ఉందండి, ఓన్లీ 20,500
20,500లో total set.
total set sir. ఇది మన స్టోర్ది the Christmas and new year offer ఉందండి.
వావ్!
ఇది
చూసుకోవచ్చండి. ఇంత పెద్ద సెట్ మనకు 20,500లో టోటల్ సిటీలో మీకు ఎక్కడ తిరిగినా రాదు. చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ కూడా మనకు చాలా బాగుంటుందండి. Size customize, colour customize options మన దగ్గర అవైలబుల్ ఎప్పటికీ ఉంటాయి అండి.
ఓకే.
దాని తర్వాత వచ్చేసి మనకు ఇది 9 సీటర్ సోఫా సెట్ అండి, with including centre table. 9 seater మనకు ఎలా అంటే 3 సీటర్ సోఫా వస్తుందండి, 2 సీటర్ వస్తుంది, ప్లస్ మనకు 2 సీటర్ డివైడర్ వస్తుందండి, ప్లస్ 2 స్టూల్స్ కూడా వస్తున్నాయండి, ప్లస్ సెంటర్ టేబుల్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది మార్కెట్ ప్రైస్లో మీకు వెళ్ళారనుకోండి, ఇది మీకు అప్రాక్సిమేట్లీ 60,000 to 65,000 ఉంటుందండి. బట్ మన స్టోర్లో వచ్చేసి ఓన్లీ 42,500లో పడుతుందండి.
ఓకే.
అండ్ స్వెట్ ఫ్యాబ్రిక్తోనే మనకు ఉంటుందండి. క్వాలిటీ కూడా మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. అండ్ ఎక్సలెంట్ క్వాలిటీతోనే మనకు తయారు చేయడం జరిగిందండి. జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంది దీంట్లో మనకు. మెయిన్ వచ్చేసి హ్యాండిల్ విత్ కంఫర్ట్ జోన్తోనే మనకు అవైలబుల్ ఉందండి. బ్యాక్ రెస్ట్ కంప్లీట్ మనకు దొరుకుతుందండి. థై సపోర్ట్ మనకు పర్ఫెక్ట్ వస్తుందండి దీంట్లో మనకు.
క్వాలిటీ విషయంలో మనం 1% కూడా కాంప్రమైజ్ చేయమండి.
అన్న, మన దగ్గర ఫర్నిచర్ తీసుకుంటే వారంటీ వస్తుందా అన్న మాకు?
తప్పకుండా మన దగ్గర వారంటీ ఉంటుందండి. ప్రోడక్ట్ వైజ్గా మనకు వారంటీ ఉంటుంది, depends on the product whichever you are selecting.
Okay. Okay. Next అన్న?
అన్న, మన దగ్గర మహారాజా కార్వింగ్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
7 సీటర్ సోఫా అండి ఈ మోడల్ మనకు వచ్చేసి విత్ మహారాజా షాంపెన్ ఫినిష్తో ఉంటుంది. మీకు కార్వింగ్ వర్క్ కూడా చూసుకుంటే ఎంత ఫినిషింగ్ బాగా వచ్చింది చూడండి. సెకండ్ వచ్చేసి మనకు షీటింగ్లో ఇంతకుముందు నార్మల్ ప్లెయిన్గా వచ్చేదండి. ఇప్పుడు మేము మా కస్టమర్స్కి సీటింగ్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తున్నామండి.
అవునవును.
ఎక్సలెంట్ వర్క్తోనే ఉంటుంది. కలర్ కస్టమైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. యూజువల్లీ ఇలాంటి మహారాజా సోఫాస్లో మనకు కలర్ కస్టమైజ్ చేసుకోరు, బట్ మన దగ్గర అవైలబుల్ ఉందండి.
కస్టమైజేషన్ ఇవ్వరు మార్కెట్లో.
కలర్ కస్టమైజ్ కూడా ఆప్షన్ ఉంటుందండి మహారాజా.
ఓకే.
ఇది 7 సీటర్ సోఫా మనకు 3 సీటర్, 2 సీటర్, 2 సీటర్ అండి. కంప్లీట్లీ మనకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,60,000 అలా ఉంటుంది. బట్ మన దగ్గర మన స్టోర్లో వచ్చేసి ఓన్లీ 99,909 రూపీస్లో మన దగ్గర ఉంది.
ఓకే.
అంటే 1 lakh rupees అనుకోండి, రూపాయి తక్కువ. 1 lakh రూపీస్లో మనకు 7 సీటర్ సోఫా మహారాజా మోడల్ సోఫా వస్తుంది. ఈ ప్రైస్ ఎక్కడ దొరకదండి. నెక్స్ట్ అండి, ఇది మనకు 10 feet by 8 feet size sofa అండి. With super soft foam, 50 density ఫోమ్తోని మనకు విత్ పాకెట్ స్ప్రింగ్తోనే వస్తుందండి.
okay.
బ్యాక్ సైడ్ విత్ చెస్టర్ ప్యాటర్న్లో మనకు వచ్చిందండి క్విల్టింగ్తోని. హెడ్రెస్ట్ అడ్జస్టబుల్ ఉంటుంది. మీకు హ్యాండిల్లో కూడా చూసుకుంటే మీకు ఇక్కడ క్విల్టింగ్ వస్తుందండి. ఇది మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి 41,500 including with center table అండి. కలర్ కస్టమైజ్ అవైలబుల్ అండి. మనకు ఏది కావాలంటే దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చండి, మీరు
దీంట్లో ఏదైనా మనకు సెలెక్ట్ చేసుకోవచ్చు కలర్.
సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఓకే.
మనకు కలర్ ఆప్షన్స్ కూడా మనకు ఉంటాయి. బజాజ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి.
బజాజ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది మన దగ్గర.
బజాజ్ ఈఎంఐ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి.
ఓకే.
అండ్ ఈ మోడల్ కూడా మీరు చూస్తే హెడ్రెస్ట్ కాకుండా మీకు యూనిక్ డిజైన్ల, యూనిక్ హ్యాండిల్ డిజైన్ల, స్లీక్ హ్యాండిల్ డిజైన్లో మనకు ఈ మోడల్ వచ్చిందండి.
హై బ్యాక్ మోడల్ ఇచ్చారు.
హై బ్యాక్ మోడల్ అంటారండి ఇది. మనకు హ్యాండిల్ డిజైన్ చూడండి, క్విల్టింగ్ చూడండి, ఇది చాలా sleek handle, only 7 inches handle ఇంచెస్లో handle చేసి తయారు చేయడం జరిగిందండి.
చాలా స్లీక్ హ్యాండిల్ ఇచ్చారు.
ఇది చాలా comfortable sofa with 50 density pocket స్ప్రింగ్తోనే ఉంటుందండి.
ఓకే.
మీకు సోఫా కొనక ముందు ఇట్లా చూసుకుంటే మీకు అర్థమైపోతుందండి క్వాలిటీ ఏం మనం యూజ్ చేస్తున్నాం.
ఓకే.
ఇది సుపీరియర్ సోఫా మనకు వస్తుందండి ఓన్లీ 41,500లో.
ఓకే.
సార్, ఇంతకుముందు మనం ఒక ఎల్ షేప్ సోఫా చూసాం, దాంట్లో హెడ్రెస్ట్ లేదు.
అవును.
చాలామంది రిక్వైర్మెంట్ ఉంటుంది, నాకు హెడ్రెస్ట్ కూడా కావాలి, ప్లస్ సెంటర్ టేబుల్ కూడా కావాలి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అంటే మనకు ఈ మోడల్ ఉందండి.
With 5 seater sofa with center టేబుల్తోని ఉంటుందండి. మనకు కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ మనకు అవైలబుల్ ఉంటుందండి. మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో మనం చేసుకోవచ్చండి. ఇది మనకు సైజ్ వచ్చేసి 9 ఫీట్ బై 7 ఫీట్లో అవైలబిలిటీ ఉంటుందండి. ఎప్పుడైనా కానీ స్టాండర్డ్ సైజ్ ఉంటుంది. ఒకవేళ సైజ్ కస్టమైజ్ చేయాలంటే కూడా కస్టమైజ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ ఓన్లీ 22,500లో మనకు వస్తుందండి.
Okay.
మన దగ్గర ఇంకోటి టీకుడ్ సోఫా, కంప్లీట్ ఒరిజినల్ సాగ్వాన్తోని టీకుడ్లా మనకు సోఫా అవైలబుల్లో ఉందండి మన స్టోర్లో, హోమ్ నీడ్స్ ఫర్నిచర్లో.
ఓకే.
కంప్లీట్ న్యాచురల్ గ్రెయిన్స్తోని, ఆర్టిఫిషియల్ ఏం ఉండదు మీ దగ్గర. మీకు ఇక్కడ కంప్లీట్ మీరు చూస్తే, మీకు బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే మీకు కంప్లీట్ టీకుడ్ రిపేర్స్ వస్తాయండి. అండ్ సీటింగ్లో కూడా మనకు కంప్లీట్గా టీకుడ్ ఉంటుందండి. ఇది 5 సీటర్ సోఫా మనకు వచ్చేసి 3 seater, 1 seater and 1 seater వచ్చేసి మనకు ఆఫర్లో వస్తుందండి ఓన్లీ 35,500లో.
35,500.
500లో మనకు వస్తుందండి.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి L shape with lounger sofa అండి, విత్ సూపర్ సాఫ్ట్ ఫోమ్తోని. మనకు యూజువల్లీ సోఫా కమ్ బెడ్లో సూపర్ సాఫ్ట్ ఫోమ్ వేయర్ అంటారు, కానీ మనం సూపర్ సాఫ్ట్ ఫోమ్ వేసి కస్టమర్స్కి కంఫర్ట్ ఉండాలి అని తయారు చేసిన మోడల్ అండి ఇది.
ఓకే.
దీంట్లో మనకు సోఫా కమ్ బెడ్
3 సీటర్‌లో మనకు కమ్ బెడ్ ఉంటది.
3 సీటర్లో మనకు కమ్ బెడ్ ఉంటుందండి.
ఓకే.
అండ్ లాంజర్లో మనకు వచ్చేసి స్టోరేజ్ కూడా ఉంటుందండి.
లాంజర్‌లో చాలా పెద్ద స్టోరేజ్ ఉంటది.
స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మనకు హ్యాండిల్లో కూడా మనకు స్టోరేజ్ ఉంటుందండి.
హ్యాండిల్‌లో storage with 2 cup holders.
Cup holders headrest adjustable ఉంటుందండి. ఇది మార్కెట్ ప్రైస్ మీకు 48,000, 45,000 అలా ఉంటుంది. బట్ మన స్టోర్లో వచ్చేసి ఓన్లీ 32,500లో వస్తుందండి.
32,500లో మనకు విత్ స్టోరేజ్ వచ్చేస్తది.
స్టోరేజ్ వచ్చేస్తుంది ఆల్ the colour customise ఆప్షన్స్తోని.
Next ఏం చూపిస్తున్నారు అన్న?
మనం ఇప్పుడు డైనింగ్ సెక్షన్లో ఉన్నాం సార్.
ఓకే.
మన దగ్గర dining tables, 4 seater dining table వచ్చేసి 16,500 నుంచి మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. కంప్లీట్ టీకుడ్లో ఉంటుందండి.
ఓకే.
These are models అండి. మనకు ప్రతి మోడల్ మనం
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంటది.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి. మార్బల్తోనే ఉంటుంది. మీకు ఆనెక్స్ మార్బల్ కావాలంటే ఆనెక్స్ మార్బల్ వస్తుంది. రౌండ్ మార్బల్ కావాలంటే రౌండ్ మార్బల్ కూడా వస్తుంది. ఇది 4 సీటర్ రౌండ్లో ఉంది, కంప్లీట్ టీకుడ్లో ఉంటుందండి.
ఓకే.
ఇది చూడండి మీరు, ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. మనకు మహారాజా కార్వింగ్ వర్క్తోనే ఉంటుందండి ఇది. అండ్ లెగ్ థిక్నెస్ కూడా చూడొచ్చు అండి. టేబుల్ లెగ్ థిక్నెస్ కూడా చూడొచ్చు మీరు. థిక్నెస్ హెవీ క్వాలిటీతోనే ఉంటుంది.
చూసుకోవచ్చండి. చాలా హెవీ లెగ్స్ ఇచ్చారు మనకు.
మీకు బిల్ రిటర్న్ వర్డ్స్ కాదు, మౌత్ వర్డ్స్గా ఉండి బిల్ మీద మెన్షన్ చేసి ఇస్తాను. 10 ఇయర్స్ వారంటీతోని డైనింగ్ టేబుల్స్ మీకు.
ఓకే. చూసుకోవచ్చండి. ఇక్కడ మనకు డైనింగ్ టేబుల్స్‌లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా మీరు స్క్రీన్‌షాట్ తీసి వాట్సాప్‌లో పంపియొచ్చు. మీకు డీటెయిల్స్ అనేవి చెప్తారు. లేదంటే ఒకసారి మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే ఇవన్నీ లైవ్‌గా చూడొచ్చు మీరు. క్వాలిటీ చాలా బాగున్నాయి. అది కూడా మనకు రీజనబుల్ ప్రైజెస్‌లో వస్తాయి.
కంప్లీట్లీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే తప్పకుండా మీరు మళ్ళీ మళ్ళీ విజిట్ అవుతారు మన హోమ్ నీడ్స్ ఫర్నిచర్లో.
ఓకే.
మనం ఇప్పుడు కాట్ సెక్షన్లో ఉన్నామండి. మోడల్ బట్ మనకు unique designs, colour customize, complete టీకుడ్లా మనం డికో పెయింట్లో ఇది మోడల్ చేసామండి. 6 by 6.5 model ఇది.
okay.
దీంట్లో కస్టమైజ్ ఏదైనా చేసుకోవచ్చండి. మన దగ్గర కాట్స్ వచ్చేసి 16,500 నుంచి మనకు స్టార్ట్ అవుతుందండి. ఇది చూస్తే మీకు కంప్లీట్ టీకుడ్లో ఉంటుంది.
చాలా హెరిటేజ్ లుక్ ఉంది.
హెవీ పిల్లర్స్తోని మనకు ఇది heavy quality with marriage material అండి. ఇది ఉంటుంది మనకు. ఇది కంప్లీట్ టీకుడ్లో ఉంటుంది. సింగిల్ పాయింట్ కూడా మనకు వేరేది ఉంటుందండి. కంప్లీట్లీ సిఎన్సి మషిన్లో కటింగ్ అయ్యే ప్రోడక్ట్ అండి. ఈ థిక్నెస్ కూడా మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుందండి. కింద ఈ థిక్నెస్ కూడా చూసుకుంటే, గ్రెయిన్స్ చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. పాలిషింగ్, ఫినిషింగ్ మనకు ఇవన్నీ మనకు మ్యాటర్ ఉంటాయండి ప్రోడక్ట్లో.
అన్న, ఇవన్నీ విత్ స్టోరేజ్ ఉంటాయన్న మనకు?
మనకు విత్ స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉన్నదండి, వితౌట్ స్టోరేజ్ కూడా available ఉంటాయండి.
Customer requirement బట్టి.
Depends on the your requirement మీద మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే.
ఇది కూడా మనకు మహారాజా కార్వింగ్ మోడల్. అపోస్ట్రీలో మనకు ఇప్పుడు చాలామంది అంటారు కార్వింగ్ నాకు వద్దు, అపోస్ట్రీ కావాలి, అపోస్ట్రీ విత్ కార్వింగ్ కావాలంటారు.
అవునవును.
వాళ్ళ కోసం ఇది యూనిక్ డిజైన్తోనే మనకు అపోస్ట్రీ విత్ టీకుడ్లా విత్ లిటిల్ బిట్ కార్వింగ్ వర్క్తోనే మనకు అవైలబుల్ ఉందండి. దీనిలో మనకు కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చండి.
చూసుకోవచ్చండి.
కుషన్ కలర్ సైజ్ వచ్చేసి మనకు 6 feet by 6.5 ఉంటుంది. మీకు whatever you need the size మీకు కస్టమైజ్ చేసుకోవచ్చు అండి.
చూసుకోవచ్చండి. కాట్స్‌లో విత్ 100% టేక్‌వుడ్‌లో మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా మంచి మంచి డిజైన్స్ విత్ హెరిటేజ్ లుక్‌తో పాటు ఉన్నాయి ఇవి.
ఈ మోడల్ చూడండి. ఇప్పుడు మహారాజా మోడల్లో నాకు హెవీ కార్వింగ్ వద్దు, స్లీక్ కార్వింగ్ కావాలి, స్లీక్ కార్వింగ్లో నాకు మ్యారేజ్ సెట్లు ఏమైనా మన అవైలబుల్ ఉన్నాయంటే తప్పకుండా అండి.
అవునవును.
మన దగ్గర ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. ఇది చూడండి, upholstery with sleek carving work Maharaja ప్యాటర్న్లో మనకు లెగ్స్ కూడా చూసుకుంటే చాలా డీసెంట్ వర్క్తోనే మనకు అవైలబుల్ ఉందండి మన స్టోర్లో.
అన్న, దీంట్లో కూడా మేము polish colour, fabric colour select చేసుకోవచ్చా?
Whatever you need the fabric colour, polish colour, మీకు ఏది కావాలంటే అది కస్టమైజ్ చేసుకోవచ్చండి.
ఓకే.
అండ్ మన దగ్గర ఇప్పుడు న్యూలీ ట్రెండింగ్ మోడల్స్ వచ్చేసి అపోస్ట్రీ న్యూలీ జనరేషన్కి ఇలాంటి ప్రోడక్ట్ చాలా మంచిగా నచ్చుతాయండి.
Full fabric cots.
Full fabric cots అండి. దీంట్లో colour customize, design customize, thousands of varieties దీంట్లో అవైలబుల్ ఉందండి మీకు.
ఓకే.
ఒక్కసారి మీరు హోమ్ నీడ్స్ ఫర్నిచర్కి విజిట్ అయితే మీకు ఇలాంటి మోడల్స్లో థౌజండ్స్ ఆఫ్ కార్డ్స్ మీకు అవైలబిలిటీ ఉంటుందండి.
ఓ, మన దగ్గర మ్యాట్రెసెస్ కూడా ఉంటాయన్న?
మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. మ్యాట్రసెస్ కూడా అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర. Nilkamal mattress, any company, any brand mattresses మా దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే.